అన్న కొంచెం తలకాయ పైకి పెట్టన్నా. అన్న కొంచెం నవ్వన్నా, ఏందన్నా అట్లా పెట్టిన ఫేస్? నేను ఫోటో తీస్తున్నా.
సరే.
అన్న మరి అంతగానం కాదన్న, కొంచెం లైట్గా అన్న స్మైల్.
సరే, ఇగో నాకు షెడ్డి వాడొద్దు, ఇగో షెడ్ కాడ నుంచే పోవాలి, నాకు పాస్పోర్ట్ కావాలి.
అన్న పాస్పోర్ట్లో నీ చెడ్డ ఎందుకు పడతా అన్న, నీ కడుపు వాడికి వస్తుంది అది.
సరే
అన్న కొంచెం స్మైల్ తగ్గి అన్న, కొంచెం కొంచెం తలకాయ లెఫ్ట్ తీసుకోవా. రెడీ అన్న, కొంచెం స్మైల్ స్ట్రైట్ గుండు అన్న, కొంచెం స్మైల్.
అయిపోయిందా అమ్మ? ఎంతసేపు?
అయిపోయింది అన్న,
ఫోటో మంచిగా వచ్చిందా?
వచ్చింది అన్న, కావాలంటే చూడు,
ఓకే, ఎప్పుడు ఇస్తున్నావు ఫోటో?
రేపు ఇస్తా అన్న.
నాకు తొమ్మిది గంటలకి కావాలి సార్, నేను పది గంటలకు బ్యాంకు పోవాలి. అసలు నాకు మిస్ చేయదు సరేనా? నాకు ఎనిమిది ఫోటోలు ఇయ్యి.
సరే సరే.
ఫోటో బాగా వచ్చింది.
దోస్త్ మేరే దోస్త్.
మేరే అరే జానవి నువ్వేనే నా దోస్త్, ఎప్పుడు మనం ఇట్లనే ఉండాలి.
ఏ అని నువ్వు నా ఫ్యాన్, నువ్వే నా దోస్త్. సరే సరే. గాయత్రి ఫోటో స్టూడియోనా? ఇది ఎప్పుడు పెట్టింది?
అరే మొన్ననే అది ఫోటోలు ఎట్లా దింపాలో పోయి నేర్చుకుంది. అట్లనే ఒక కెమెరా ఉన్నది, కెమెరా ఉత్తిగానే ఉందని ఫోటో స్టూడియో పెట్టుకుంది అది.
అయితే మనం పోయి దిగుదామా మంచిగా?
దిగుదాంపా.
దాదా
గాయత్రి photo studio ఇదేంటిదే పక్కన మరి?
అది కెమెరానే దింపినట్లా.
ఓహో అరే
దాదా చెప్పులు చెప్పులు మనం మంచిగా దిగుదాం, ఫోటోలు మంచిగా దిగుదాం.
దిగుదాం. అయ్యి
అద్దం
అరే లిప్స్టిక్ పెట్టుకుందామా?
లిప్స్టిక్
పెట్టుకుందాం.
ఏంది మీరు డైరెక్ట్ వచ్చి లోపల లిప్స్టిక్ పెడుతురు?
లిప్స్టిక్ అనమాట, లిప్స్టిక్ పెట్టుకుంటున్నాం.
పెట్టుకుంటున్నాం.
అది ఓన్లీ ఫోటోలు దిగడానికి వచ్చిన వాళ్ళకే లిప్స్టిక్లు.
మరి మేము ఫోటోలు దిగడానికే వచ్చినాం.
అవును, మరి మేము ఫోటో దీనికనే వచ్చినాం.
ఆ సంగతి మీరు వచ్చినప్పుడే చెప్పాలి. తొందరగా పౌడర్ పెట్టుకొని ఫోటోలు దింపుతా.
ఆగు, ఇంకా మేము మస్తు రెడీ కావాలి.
ఇంకా ఐ ఐలైనర్ పెట్టుకోవాలి, ఇంకా పౌడర్ పెట్టుకోవాలి. అంత జిడ్డు జిడ్డు ఉంది, ఆగరాదు.
సరే సరే, తొందరగా రెడీ అండి.
అరే గాయత్రి, ఏంది కెమెరా, ఆ అద్దం, ఆ పరదా ఏంది? ఈ కెమెరా నీదేనా?
నీకు తెలియదా? ఏ నాదే, నేను ఫోటో స్టూడియో పెట్టుకున్నా.
ఫోటో స్టూడియోనా? ఎప్పుడు పెట్టుకున్నా నాకు చెప్పను కూడా చెప్పలే.
అరే మొన్ననే నా కోర్స్ అయిపోయింది, ఎట్లా కదా అయిపోయింది కానీ అని ఫోటో స్టూడియో పెట్టుకున్నా. మళ్ళీ నాకు కూడా ప్రాక్టీస్ అవుతుంది కదా అని పెట్టుకున్నా.
అరే గాయత్రి, గే గ్రేటే నువ్వు. కోర్స్ కంప్లీట్ చేసినావు, కెమెరా కొన్నావు, ఫోటో స్టూడియో పెట్టినావు. నేనే పిచ్చిదానికి ఇంట్లో కూర్చున్నా.
అరే నువ్వు కూడా నేర్చుకో కోర్సు, మస్తు ఈజీ.
ఈజీయా? అరే కోర్స్కి నా దగ్గర పైసలు లేవే. నీ దగ్గర కెమెరా ఉందిగా, నువ్వే నాకు నేర్పి, నేను నేర్చుకుంటా.
సరేనా, ఇగో నేను నేను నేర్పిస్తాను నీకు. కానీ రోజు పొద్దున వచ్చి ఇట్లా కస్టమర్స్ వస్తే వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండు.
ఓ ఇప్పుడు చూడు, ఈ ఫోటో స్టూడియో అంతా నేనే మెయింటైన్ చేసా. మేడం ఇప్పుడు ఏం చేయాలి మేడం? మీకు పౌడర్ వేయాలా? అరే మేడం పౌడర్ కొంచెం తగ్గి నేను వేస్తా.
మీరు మీరు వేయండి, కుంకుమ పోతుంది.
సరే మేడం, పౌడర్ కొంచెం పెట్టలే, ఎక్కువ పెట్టాలా?
కొంచెం పెట్టండి.
ఇదేంటి ఇది?
మంచి అయిపోయింది మేడం, మీరు రెడీ? మేడం ఇప్పుడు మీకేం చేయాలా?
ఏ పిల్ల బాగా చేసిన makeup.
Thank you madam, thank you.
ఎంత ఎంత అందంగా ఉన్నానో నేను. ఏ తప్పున రెడీగా, ఇంకెంతసేపు రెడీ అవుతావు? కళ్ళ కట్టుగా పెట్టించుకో.
అయిపోతుంది. ఏమొద్ది.
ఇది ఫోటో షీట్ అనేది అద్దు రాదా లడ్డు.
కుంకుమ
అడవి
గుడ్డు గుడ్డు. ఏ గాయత్రి, మనిషేనే.
అవును నేను మనిషినే, మనిషిని కాదు హీరోని.
నువ్వు హీరోవా?
అవును నేను హీరో అవుతామని ఫోటో తీయనీకి వచ్చిన ఇరికి. ఏంది ఫోటో తీయనీకి వచ్చినావా? మరి నువ్వేంది, నీ అవతారం ఏంది అని అయితే మీ ఆకులేంటిది?
నేను తయారు చేసిన మావాన్ని.
అవును మా అన్ననే తయారు చేసిండని ఇట్లా.
ఏ ఇవి నిజమైన ఆకులే.
అవునా?
అవునే.
అవునా?
అవును, ఇవి నిజమైన ఆకులే,
అవును, నిజమైన ఆకులే.
మస్తు తయారు చేసారు కదా.
అదే లడ్డు చూసినావా నా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎట్లా పెరిగిపోయిందో? ఫ్యూచర్లో నన్ను మర్చిపోకుండా హీరో అయినాక నువ్వు నన్ను, సరేనా?
ఊకన్నా నేను నిన్నెందుకు మర్చిపోతా, నువ్వే అన్నా నా హీరోవి. ఏ ఆకులు వీకకండి, నీ ఫోటో దిగినాక వీకోండి.
అయ్యో ఊడిసిపోయింది.
ఓ అమ్మ ఆకులు ఎందుకు వీక్తుంది? అమ్మ అమ్మ ఫోటో దింపమ్మ వచ్చి మావంది, వీళ్ళంతా ఆకులు వీకేస్తుంది వీళ్ళు.
సరే అమ్ములు ఆయన తీసుకురాడు, నిలబెట్టి పో.
ఆగు, ఫస్ట్ మేము వచ్చినాం,
మళ్ళీ
ఓ పిల్ల, ఆకులు వాసన వస్తున్నాయి, ఎంతసేపు కట్టుకొని నించోవాలి? నేను దిగినాక మీరు దిగుండ్రి.
నేను ఎవరు కట్టుకోమన్నారు? ఆకులు మేము కట్టుకోమన్నామా? మేము ఫస్ట్ వచ్చినాం, మా తర్వాత నువ్వు దిగు.
మేము మేమేమన్నా నిన్ను కట్టుకోరమ్మా నచ్చి ఫోటోలు దిగమన్నామా ఏమన్నా? ఫస్ట్ మేము దిగినాక నువ్వు దిగు.
దిగు.
ఇగో నువ్వు నన్ను దింపినావు అనుకో, నేను ఫోటోకి ఇంకో వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి పోతా.
ఆ సరే అమ్ములు, నువ్వు ఏం తీసుకో.
ఓ అమ్మా, మేము మేము రెండు వందలు ఇస్తాం.
అమ్మా ఇస్తాం.
ఉన్నాయా పైసలు? ఇయ్యుర్రి.
నీ దగ్గర ఉన్నాయే?
నా దగ్గర వెన్ని దగ్గర ఉన్నాయా?
అందుకే మూసుకొని కూర్చోవాలి నువ్వు.
ఫస్ట్ మా మధు దించు. అంత పోయింది, మేకప్ వేసుకుందాం రా.
నా అన్నాడు
పౌడర్ మొత్తం పోయింది.
నాదైతే మొత్తం.